సో ఇది కడప హైదరాబాద్ అండి. Kadapa Hyderabad highway, national highway via Mydukur. చూడండి ఫ్రెండ్స్, మనకు దీని పక్కనే అనమాట ఇది.
ఫోన్ చేస్తే మనకు బిట్లు చెప్పాలి కదా వివరంగా, ఆయన ఎక్కడ ఇది అనేది.
నిన్న పెట్టినారు కదా. సో this is Kadapa అండి. మనకు టోల్ గేట్ దగ్గర వస్తుంది వెంచర్ ఇది. Srinivasa so global college, architecture college connectivity ఉన్నటువంటి ఏకైక వెంచర్ ఇది. Main road 50 feet, side roads 40 feets అండి. అన్ని ఫ్రీ రోడ్స్. ఒక్కొక్క బిట్ మనకు 5 సెంట్స్ ఉంటుందండి. 40 to 60 measurements, 40 to 60
plot ఇదా లేకపోతే ఇంకా వెనకాల ఇంకా ఏమైనా ఉన్నాయా సార్?
ఉన్నాయి, వెనకాల ఉన్నాయి ఇంకా.
అంటే అదే ఇది చాలా పెద్దగా ఉంది సార్. బాగుంది, ఇది కూడా బాగుంది. అటు నుంచి పోవాలనుకుంటా సార్, ఇటు నుంచి పోవాలనుకుంటే.
అటుంచా గ్లోబల్ కాలేజ్, ఆర్కిటెక్చర్ రెండు ఉన్నాయండి. ఇది గ్లోబల్ కాలేజీ చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది చూడండి friends. YSR architecture and global college అండి ఇది. రెండు కాలేజీలు ఒకే చోట ఉన్నాయి. ఈ రెండు కాలేజీలకు మనకు ఈ శ్రీనివాస వెంచర్ కనెక్టివిటీ అండి. మెయిన్ రోడ్ ఇది, 50 ఫీట్ రోడ్ ఇది.
బిల్డింగ్ బాగుంది, బిల్డింగ్ తీసుకున్నా ఇక్కడ సార్, పార్కింగ్ తీసుకున్నా.
అన్ని ఫ్రీ రోడ్స్ ఫ్రెండ్స్ ఇవి. దానిలో ఒక పార్క్, మనకు పార్క్ ఫెసిలిటీ కూడా కస్టమర్స్ కోసం ఇచ్చారు. సో నేషనల్ హైవేస్ పక్కనే అండి ఇది, కడప టోల్గేట్ దగ్గరే అండి. Excellent new venture, college connectivity ఉన్నటువంటి ఏకైక వెంచర్ ఇది. Global college and architecture college చూడండి ఫ్రెండ్స్.
అన్నీ 40-50 ఫీట్స్ రోడ్స్ అండి ఇవి. Main road 50, side roads 40, free roads. Thank you friends, thank you all. ప్రతి బిట్ మనకు 5 సెంట్స్ ఉంటుందండి. Thank you all. Underground drainage, power, electricity, all facilities, అన్ని అమ్యూనిటీస్తో మనకు ఉందండి. ఇది శ్రీనివాస వెంచర్ అండి. Thank you friends.